ఏపీలో అమ్మాయిల మిస్సింగ్ పై డిప్యూటీ సీఎం పవన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో 37,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారని, ఇంతమంది ఆడపిల్లలు అదృశ్యమైతే దీనిపై ఓ స్పెషల్ కమిటీ ఉండాలన్నారు. ఈ అంశంపై కేబినెట్లో చర్చిస్తానని తెలిపారు. మిస్సింగ్ కేసులకు సంబంధించి ప్రత్యేక సెల్ ఉండేలా ప్లాన్ చేస్తామన్నారు. పోలీస్ శాఖతో పాటు వివిధ డిపార్ట్మెంట్స్ లో ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. ఆడపిల్లల తల్లిదండ్రులకు పవన్ కళ్యాణ్ సూచనలు చేశారు. అమ్మాయిలు లవ్ ట్రాప్ లో పడకుండా జాగ్రత్త పడాలని సూచించారు.
ఆంధ్రప్రదేశ్ నుంచి గతంలో 30,000 సంవత్సరాలు 30,000 ఆడపిల్లలు అదృశ్యం అయిపోయిన రకరకాల కారణాల వల్ల దాని మీద మనకి ఏం లేదు, ఏం చేయలేదు మనం ఈ రోజున. దానిలో భాగంగానే నాకు చాలా కదిలి మన బాధ్యత తీసుకోవాలని చెప్పి ఈ రోజున నేను ఒకటే చెప్పాను అందరికీ కూడా, ఇది మీరు ఒక కేసు స్టడీగా చేయాలి, మీరు వదలొద్దు దయచేసి రిక్వెస్ట్ నాకు. ఎందుకంటే ఇది ఎక్కడో చోట చాలా కదలిక మొదలైతే తప్ప పెద్దది అవ్వదు. సో ఫ్యూచర్లో కూడా నేను అనుకుంటున్నది ఏంటంటే, నాకు ఈ రోజున మనస్ఫూర్తిగా మీడియా సమక్షంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖను నేను అభినందిస్తున్నాను. మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఆడపిల్లలు తల్లిదండ్రులు కానీ ఆడపిల్లలు కానీ ఎవరికైనా సరే లవ్ ట్రాప్స్ ఏదైనా వేసి మమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతుంటే మీరు మన సరైన లేదా అనేది మీరు ఎప్పటికప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే 24 అవర్స్ తర్వాత అమ్మాయి మిస్ అయిందంటే దొరకడం చాలా కష్టం, మర్చిపోమన్నారు. 48 అవర్స్ అయితే ఇంక మీరు మర్చిపోవడం, వెళ్ళిపోతారో తెలియదు, బాంబు వెళ్ళిపోతారో తెలియదు, బెంగళూరు వెళ్ళిపోతారో, ట్రేస్ అవుట్ చేయలేమని చాలాసార్లు పోలీస్ వ్యవస్థ నిస్సహాయత ఉంటుంది. కానీ మన ఆంధ్రప్రదేశ్ పోలీసుని అభినందించాల్సింది, 9 నెలలు మిస్ అయితే పట్టుకోగలిగారంటే నిజంగా hats off to AP police. అంత పట్టుకున్నాం, వెళ్ళి పట్టుకున్నాం వెళ్ళి. సో మాకున్న కోరిక ఏంటంటే, నేను భవిష్యత్తులో కూడా క్యాబినెట్ మీటింగ్, క్యాబినెట్ దృష్టికి తీసుకెళ్లాల్సింది ఏంటంటే, అసలు ఇంతమంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోతే దీని మీద ఒక స్పెషల్ కమిటీ ఎందుకు పెట్టలేదు గత ప్రభుత్వం? ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇది పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడి దీనికి ఒక సమగ్రమైన ఒక సెల్ ఏదైనా కావాలా, ఒక స్పెషల్ సెల్. ఎందుకంటే చాలా కష్టం, ప్రతి లోడ్ చేయలేము, మనకి ఉద్యోగాల్లో నింపలేము.
ఏపీ పోలీసులపై పవన్ కళ్యాణ్ ప్రశంసలు కురిపించారు. 9 నెలల క్రితం పాపను కిడ్నాప్ చేశారంటూ ఓ తల్లి తన దగ్గరకు వచ్చిందని పోలీసులకు చెప్పడంతో 48 గంటల్లోనే ఆచూకీ కనుగొన్నారని చెప్పారు. జమ్మూ కాశ్మీర్లో పాప ఆచూకీ దొరికిందన్నారు. ప్రభుత్వం తలుచుకుంటే ఏమైనా చేయగలదన్నారు పవన్.
తేజస్విని పాప అక్కడ చదువుకుంటా ఉంటే లవ్ ట్రాప్ మీద పడేసి తీసుకెళ్ళిపోయారు, ఇప్పుడు దాకా ఆచూకీ తెలియదు అని వాళ్ళ మదర్ ఏడుస్తూ ఉంటే మా ఇంట్లో వాళ్ళు కూడా చెప్పారు, బాధపడుతూ ఉంటే వెంటనే స్థానిక విజయవాడ ఉన్నతాధికారులకి, స్థానికంగా ఉండే మాచల్ గారికి, కమిషనర్ పోలీస్ గారికి చెప్పాను. ఎంత అద్భుతంగా చేశారంటే police department, Andhra Pradesh police department, Vijayawada CP గారు కానీ మొత్తం పోలీస్ బృందం 40 అవర్స్లో వాళ్ళని పట్టేసుకున్నారు.
కేరళ పట్టుకుని వెళ్ళారు, బెంగళూరు వెళ్ళారు, స్పెషల్ టీం పెట్టారు. కేరళ వెళ్ళారు, బెంగళూరు వెళ్ళారు. ఫైనల్గా జమ్మూ అండ్ కాశ్మీర్లో జమ్మూలో ట్రేస్ అవుట్ చేశారు. జమ్మూలో ట్రేస్ అవుట్ చేసి ఈ రోజున వెంటనే మనం ఆ టీం వెళ్ళే లోపు ఈ రోజు ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ పోలీసు వెళ్ళి వచ్చేపాటికి, but in the mean Jammu and Kashmir police ఆ అమ్మాయి ఎక్కడుందో వెళ్ళి పట్టుకుంటే ఆ అమ్మాయి ఫోన్ కూడా మార్చేశారంట. ఈ న్యూస్ ఎప్పుడైతే వాళ్ళ మదర్ నాకు ఇది ఇచ్చారు, ఇట్లా నా దగ్గర నా దృష్టికి తీసుకొచ్చారో, అది వెంటనే వాళ్ళు ఎలా అబ్బాయి ఎలా అయిపోయి తీసేశాడు అమ్మాయిని, నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు, వచ్చేస్తాను అంటే వాళ్ళు అబ్బాయిని కూడా చెప్పింది, ఇది నేను విన్నది మీకు వాళ్ళ చేత తెలియజేస్తాను. ఇది ఉన్నామని తెలియజేస్తే కూర్చోబెట్టి చెల్లెలు రోజు అంటే అసలు బెదిరించారు, భయంగా ఉందంటే వాళ్ళ చెల్లెలు మా అయ్యా చేయండి అంటే పోలీసు వెళ్ళారు, ఇద్దరిని విడివిడిగా పట్టుకొస్తున్నారు. ఇప్పుడు ఇక్కడికి ఏం జరిగింది దీని వెనక కారణాలు వెతుకుతారు. ఇక్కడ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఒక తల్లి తాలూకు వేదన ఏడుపు గత 5 సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరు బాధపడతారు. అంటే అదే ప్రభుత్వం, ఇదే పోలీసు.